ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి చూడండి, రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు అన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం చూడండి ఎలా అయిపోయాయో. ఇలా అవసరం లేనివి కూడా కొన్ని తీసేద్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే పాతవి కూడా ఉన్నాయి, చాలా డేస్ నుంచి చేసుకుంటున్నాను. ఎప్పుడో నా కాలేజ్ డేస్లో తీసుకున్నవి కూడా ఉన్నాయన్నమాట, అవి చూపిస్తాను మీకు. సో ఇక్కడైతే ఈ సెల్ఫ్ అయితే ఇలా ఉంది కదా, సో మొత్తం తీసి నీట్గా అన్ని సదురుదాం అనేసి అనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు, ఇది ప్లస్ ఇంకొకటి కూడా. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసుకెళ్ళి హాల్లో అయితే చాపేసారనమాట. సో దాంట్లో వేసేసి సదురుతాం. ఫస్ట్ వీటైతే తీసుకెళ్దాము. అలాగే మనం షీట్ దీనికోసం అని తీసుకొచ్చాం కదా సెల్ఫ్స్లో వేయడానికి, ఆ షీట్ కూడా వేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇది కూడా క్లీనింగ్ లాగా అనమాట. ఏమో అండి బోర్ కొడుతుంది, చేయాలనిపిస్తుంది, ఏదో ఒక పని చేయాలనిపిస్తుంది. ఎలాగో రూమ్స్ క్లీన్ చేయాలి కదా అనేసి కొంచెం కొంచెంగా మెల్లమెల్లగా, మొత్తం చేయకపోయినా కొన్ని కొన్నిగా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మొత్తం చేయను రూమ్ మొత్తం. ఇది వచ్చేసి బెడ్రూము, తెలిసిందే కదా మీకు. ఈ బెడ్రూము ఇందులో నాది మాని పాప బట్టలు అయితే ఉంటాయన్నమాట. సో కొన్ని కొన్నిగా క్లీన్ చేసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మొత్తం తీయడం అంటే చాలా టైం పడుతుంది అనమాట. సో కొన్ని కొన్ని ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నా బట్టలు అయితే చదువుదాం అనేసి అనుకుంటాను. మానవి రీసెంట్గానే చదివినా, చూపించున్నో చూపించలేదో మేబీ చాలా వరకు తీసేసాను అనమాట. చూడండి నీట్గా ఉన్నాయి. ఇంకా నావి మాత్రమే తీసేసి కింద వచ్చేసి నైట్ వేర్ ఉంటాయి అనమాట అన్నీ, అవి కూడా తీసేస్తాను. మొత్తం ఏం యూజ్ అయ్యేటి ఏం యూజ్ కాదు అన్నీ తీసేసి చూసి చదువుకుందాం, ఓకేనా. ఇదిగోండి ఇవైతే రెగ్యులర్గా యూజ్ చేసేటివి ఉన్నాయి. అలాగే లోపల పెట్టేటివి కూడా కొన్ని ఉండొచ్చు మేబీ. కొత్త ఎప్పుడైనా ఎటైనా వెళ్ళినప్పుడు వేసుకుంటున్నాను, ఇక అందులోనే పెట్టేయడం అవుతుంది అన్నమాట రాగానే తీసేసి ఇంకా. సో ఇవి చూద్దాము ఏవి కొత్తవి ఉన్నాయి ఏ పాతవి ఉన్నాయి, అవి తీసి రెగ్యులర్గా యూజ్ చేసేటివి ఏంటియో అన్నీ పెట్టేసుకుందాం అనమాట. కొన్ని బీరువాలో కూడా ఉన్నాయి, పాత చాలా డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా వేసుకునేటివి ఒక దగ్గర ఉంటాయి నా దాంట్లో, అప్పుడప్పుడు ఎటన్నా ఊర్లోకి ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా సపరేట్ ఉంటాయి అన్నమాట. అవి బీరువాలో పెట్టేస్తాను. సో అందులో కూడా కొన్ని అంటే బయటికి తీసి రెగ్యులర్గా యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. సో అవి కూడా తీసేద్దాము. ఫస్ట్ అయితే ఇవన్నీ అదిరినాక తర్వాత వాటిని అయితే తీసుకొస్తాము, ఓకేనా. ఇదిగోండి ఫోల్డింగ్ అయితే అయిపోయిందనమాట. చాలా వరకు అయితే చిన్నయండి కొన్ని. ఇవి వచ్చేసి పాలిస్టర్ అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు చూపెట్టొచ్చు, అమెజాన్లో అప్పుడు 1 ఇయర్ అవుతుంది ఇది తీసుకొని. వీటికి చాలా మరకలు అంటాయి అనమాట, పోవట్లేవు. అలాగే సైడ్స్ కూడా చినిగిపోయినాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి కుట్టినా కూడా ఊడిపోతున్నాయి అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు కాలేజ్ డేస్ది మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. ఇది కూడా తీసేస్తాం. ఇది కూడా అదే పాలిస్టర్ తీసేస్తున్నా. ఇది కూడా కాలేజ్ డేస్ది అనమాట, ఇప్పుడు తీసుకుంది. ఇది తీసేయడమే. ఇది లెగ్గిన్ అనమాట, చినిగిపోయింది. అయితే కొత్త కొత్త లెగ్గిన్స్ కూడా ఏమవుతున్నాయంటే అవి పురుగులు ఉంటాయి కదండి, ఆ కాక్రోచ్లు తింటాయట, అవి నాకితే కథమాట ఖరాబ్ అయిపోతాయట, అంటే హోల్స్ పడతాయట. చిన్న చిన్న పురుగులు అలాంటి నీకు మిమ్మల్ని నిన్న మీకు క్లీనింగ్లో చూపించాను కదా హాల్ క్లీనింగ్ అప్పుడు. సో అవి కూడా నాకితే ఖరాబ్ అయిపోతాయంట, హోల్స్ పడిపోతాయట. ఇదైతే ఘోరంగా అయిపోయింది అటు ఇటు చినిగి. సో ఇవన్నీ తీసేస్తున్నాను. ఇది కూడా చినిగిపోయిందండి డ్రెస్ అయితే, హోల్స్ పడినాయి, హ్యాండ్స్కే హోల్స్ పడినాయి అనమాట.
ఇక్కడ ఒకటి, అటైతే ఒక సైడ్ పెద్దగా అయిందనమాట, ఇది కూడా తీసేస్తున్నాను. ఇవి వచ్చేసి ఒక 4-5 ఉన్నాయి మంచిగా ఇవి. సో కొత్త లెగ్గిన్ అండి ఇది వచ్చేసి, కొత్త లెగ్గిన్ చూడండి ఎట్లా చినిగిందో, పాడేయాలనిపిస్తలే. 500 పెట్టి తీసుకున్నాను. ఇది 1 ఇయర్ అవుతుంది లేండి, కానీ ఎక్కువ వేయను కూడా వేయలేదన్నమాట. కొంచెం చినిగిందనమాట ఇది ఒక సైడ్, కొంచెం కుట్లేసి ఇంట్లోనైనా యూజ్ చేద్దామనేసి. ఇది కూడా కాలేజ్ డేస్లో తీసుకుందనమాట. ఇది కూడా టైట్ అయిపోయినాయి, కొన్ని టైట్ అయినాయన్నీ కొంచెం లూజ్ చేద్దామనేసి. ఇది వచ్చేసి అయితే కొత్తది లెగ్గిన్, ఎలాస్టిక్ పోయింది, ఓల్డ్ స్టాక్ అనుకుంటా మేబీ. మొత్తం ఎలాస్టిక్ పోతే దీన్ని ఏం చేసి ఇక్కడ కట్ చేసి, మనకు నాడలు ఉంటాయి చూడండి, అదే మనము లంగాలు ఉంటాయి చూడండి శారీస్ మీది పెట్టికోట్స్, సో వాటికి థ్రెడ్స్ ఉంటాయి కదా మనం బయట కొనుక్కొచ్చేస్తాం కదా నాడలు, సో అది వచ్చేసి ఇక్కడ కట్ చేసి పిన్నిస్ పెట్టి ఆ నాడ పెడదామనేసి ఆల్రెడీ ఒక లెగ్గిన్కి అలాగే పెట్టేశాను. కొత్త లెగ్గిన్ అండి ఇదైతే, మంచిగా ఉంది, కొంచెం కూడా కలర్ చేంజ్ కాలేదనమాట. సో దీనికి అలా వేద్దామనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చూడండి రెగ్యులర్గా యూజ్ చేసేటి 1 2 3 4 5 6 7 8 9 ఉంచాను. 9 ప్లస్ మళ్ళీ ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి అయితే ఫ్రాక్స్ అనమాట. 1 2 3 ఉన్నాయి. ఇవేమో పాయింట్లు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా కాలేజ్ డేస్లో తీసుకుంది, ఎంబీఏలో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది సర్లే బయటనే వేడదాం, ఎటైనా టెంపుల్స్ వెళ్ళినప్పుడు వేసుకుందాం. ఇది కొంచెం చిరిగింది, కుట్టేసాను అనమాట. మంచిగా ఉందండి డ్రెస్, పాడేయాలనిపిస్తలేదు నాకు. ఇంక ఇవి రెండు వచ్చేసి లోపల పెట్టేస్తే, ఇదైతే కొత్త డ్రెస్ ఒక్కసారి వేసుకున్నానేమో అనుకుంటా, ఎందుకు నచ్చట్లేదు కానీ వేసుకోవాలి, 4-5 సార్లు వేసుకొని పడేస్తే అయిపోతే. ఈ లెగ్గిన్స్ కూడా కొత్త అనమాట లోపల పెట్టేటివి. సో ఇప్పుడైతే ఇవి అయిపోయినాయి కదా మనకు. నెక్స్ట్ బీరువాలో ఉన్నాయి తీద్దాము, అవన్నీ తీసి కూడా అవన్నీ కూడా చదువుతాము, ఓకేనా. ఇదిగోండి బీరువా నుంచి కూడా తెచ్చేసిన. ఇది కూడా ఒక పెద్ద మూటే ఉందన్నమాట. ఇది ఒక 20 దానికి ఉంటాయి టాప్స్. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ వేరే ఉన్నాయండి, ఇంకా అవి తీసుకురాలేదు. సో ఇవి అయిపోయినాక అవి తీసుకొస్తాం. మొత్తం తీసుకొచ్చిన స్పేస్ లేదు కదా, అందుకే ఇవి సర్దినాక అవి తీసుకొద్దామనేసి ఇందులో కొన్ని తీసేస్తాను. ఇంకా చాలా డేస్ నుంచి చేసుకుంటున్నాను, పెళ్ళైన కొత్తలు తీసుకుని ఇది తీసుకుని 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ అవుతుంది కాబట్టి కొన్ని తీసేస్తాను. సో తీసి రెగ్యులర్గా యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. కొత్తవి కొన్ని పక్కన పెట్టేస్తాను. ఈ లెగ్గిన్స్ కూడా అండి, అప్పుడు కాంబో ఆఫర్లో స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో అప్పుడు సిద్దిపేట వెళ్తే మాంగళ్యాలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి 4 ఇయర్స్ ఒక్కసారి కూడా వేయలేదండి చూడండి. 5 కాంబో 1000 రూపీస్కి వచ్చిందనమాట. 200 పడింది ఒకటి. సో మిగతా అన్నీ యూజ్ చేసినట్టున్నాను. మిగతా అన్న ఇది కూడా యూజ్ చేసిన, ఏమో అర్థమవుతలేదు లెగ్గిన్స్ అసలు. ఇంకో ఇది కూడా ఓకే, ఇదొకటి ఇదొకటి అనమాట. ఇది కూడా ఊరిని అమ్మ, ఇది కూడా ఉంది చూడండి. ఇదైతే ఇంకో ఓపెన్ చేయలేదు. ఇదొకటి ఇదొకటి ఉంది లెగ్గిన్స్ ఇవన్నీ. ఇదొకటి ఇదొకటి, ఈ మూడు ఉన్నాయండి. అసలు ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు వీటిని అయితే. నాకు దేనికి సెట్ అవుతలేవు అన్నమాట, అందుకే అట్లనే ఉంచుడు అవుతుంది. మరి వీటిని ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు అన్నీ యాంకిల్ యూజ్ చేస్తున్నారు కాబట్టి, ఇది యాంకిల్, సారీ, ఓహో యాంకిల్ కట్ ఇది నేను చూడలేదు. అరే మరి దేనికి తెచ్చుకున్నానో కూడా అర్థమవుతలేదు నాకు. ఇప్పుడు నేను మొన్న ఒక 2 డ్రెస్సెస్ కొన్నాను, మరి దాంట్లో దేనికన్నా సెట్ అయితే వేసుకోవాలి అనుకుంటున్నా. చూద్దాం, ప్రస్తుతానికి అయితే ఇవైతే పక్కన పెడదాం. ఈ మూడు అయితే కొత్తవి అనమాట. ఇగో ఇది కూడా, సారీ, ఇగో ఇది కూడా కొత్తదే లెగ్గిన్. ఇది కూడా యాంకిల్ కట్ట. అరే ఇది యాంకిల్ కట్టే చూడండి. ఇది నాకు బ్లాక్ అవసరం ఉండే, రీసెంట్గా ఆర్డర్ చేశాను కదా అమెజాన్లో. సో అవి వచ్చేసి నేను స్మాల్ పెట్టక అంటే కొన్నేమో ఇది ఎల్ సైజ్ కదా, ఇది చూస్తేనేమో నాకు వస్తుంది అనిపిస్తుంది. చూడండి ఎట్లున్నాయి ఇవి, కాళ్ళు సరిపోతాయి అనిపిస్తుంది నాకు. ఎల్ సైజ్ మళ్ళీ నేను ఆర్డర్ చేసింది మీడియం సైజు, అయినా నాకు లూజ్ వచ్చినాయి అనమాట. యాంకిల్ కట్టు, యాంకిల్ ఇది కూడా చూడండి యాంకిల్ లెంత్. సో ఇది ఓకే, ఎల్ అయినా కూడా వస్తుంది. అంటే కొన్ని కంపెనీలను బట్టి వస్తాయి అనమాట. నేను చూసుకోకుండా సర్లే వస్తాయి కదా అనేసి నేను అట్లే పక్కన పెట్టిన, రిటర్న్ పెట్టే ఆప్షన్ కూడా లేదు, ఎక్స్చేంజ్ కూడా లేదనమాట. టైం అయిపోయింది అనమాట, ఆ పీరియడ్ అయిపోయింది కాబట్టి మనం ఏం చేయలేము. అది ఆలోచిస్తున్నా ఏం చేయాలి ఏంటి అనేసి. అవి మూడు అలాగే ఉండిపోతున్నాయి. మూడు ఆర్డర్ చేశాను కదా 750 పెట్టి యాంకిల్ కట్టు, అవి అలాగే ఉన్నాయి. ఏం చేయాలో అర్థమవుతలేదు లెగ్గిన్స్ను. ఓకే, ఇవి కూడా చూసేద్దాం. ఇవి కూడా చూసి ఏవి కొత్తవి ఏమో పక్కన పెట్టేస్తాను, రెగ్యులర్గా యూజ్ చేసేటివి ఏమో పక్కన పెట్టి, అంటే రెగ్యులర్గా అంటే ఇంకా చాలా డేస్ నుంచి ఉన్నవేమో తీసి రెగ్యులర్గా యూజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా రీసెంట్గా కొన్నాయన్నీ పక్కన పెట్టేస్తాను, మళ్ళీ ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు వేసుకోనీకుంటాయి కదా. సో ఓకేనా, ఇదిగోండి కొత్త డ్రెస్సెస్ కూడా ఫోల్డ్ చేసేసి ఇలా పక్కన పెట్టేశాను అనమాట. కొన్ని తీసానని చెప్పాను కదా, ఇదిగోండి 1 2 3 4. ఈ డ్రెస్ వచ్చేసి ఫస్ట్ నా బర్త్డే అనమాట. మ్యారేజ్ అయిన కొత్తలో ఫస్ట్ బర్త్డే అనమాట, అప్పుడు తీసుకున్నాను అనమాట ఈ డ్రెస్ వచ్చేసి. అప్పుడు ఫస్ట్ బర్త్డే నా మ్యారేజ్ అయినాక ఫెబ్లో మా మ్యారేజ్ అయింది, మళ్ళీ జూన్లో తీసుకున్న డ్రెస్. ఇంక ఇది ఇలాగే బీరువాలో వేసుకుంటున్నా, కాకపోతే కొత్తది కదా అన్నట్టుగా అలాగే ఉంచడం అయింది. ఇంకా చాలా ఇయర్స్ అవుతుంది కదా, 4 ఇయర్స్ అవుతుంది కదా అనేసి ఇంక ఇది కూడా తీసేసిన, ఇంకా రెగ్యులర్గా వేసుకుందాం అనేసి అయితే తీసిన అనమాట. ఇది వచ్చేసి రీసెంట్గా లేండి, 1 ఇయర్ అవుతుందేమో, కాకపోతే బయట వేసుకుందాం అనేసి. ఏంటో అండి డ్రెస్సెస్ అయితే మనం తీసుకుంటాము, షాపింగ్ మాల్కి వెళ్ళి మనం డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని ట్రయల్ చేసి తీసుకుంటాం కదా, అక్కడ లైటింగ్కి మంచిగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇంటికి వచ్చినాక ట్రై చేస్తే ఒకవేళ నార్మల్గా మనం ఇంటికాడ కూడా ట్రై చేస్తూ ఉంటాం కదా, వేసుకోవాలనిపిస్తుంది కొత్త తేగానే, వేసుకున్నాక అయ్యో బాగాలేదే నాకు సెట్ కాలేదే అనిపిస్తుంది అనమాట. ఆ లైటింగ్కి మనకు అట్రాక్ట్ అయిపోతాం అనమాట మనం ఆ లైటింగ్స్కి. సో కొన్ని డ్రెస్సెస్ అలా ఉన్నాయన్నమాట నేను తీసుకున్నవి కూడా, ఇంటికి వచ్చాక నచ్చని కూడా ఉన్నాయి, అలాగే ఉండిపోతున్నాయి అనమాట. అందులో ఇదొకటి, ఇదిగోండి బ్లాక్ ఒకటి ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట. ఇవి ఇది ఒకసారి రెండుసార్లు తిరుపతికి వెళ్ళామన్నమాట. లాస్ట్ మాని పాప పుట్టినాకనే 1 ఇయర్ లోపలనే తిరుపతికి వెళ్ళుండే, అప్పుడు వేసుకున్నాను. మళ్ళీ ఒక్కసారి కూడా వేసుకోలేండి. ఇదైతే 3 ఇయర్స్ అవుతుంది నేను ఈ రెండు డ్రెస్సులు అలాగే అనమాట. అక్కడ బాగుండనేసి తీసుకున్నాను, ఇక్కడికి వచ్చాక నచ్చలేదు. ఇది కూడా తీసుకొని ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పాత ఎప్పటివో అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఈ డ్రెస్సెస్ ఇవన్నీ బీరువాలో పెట్టేస్తా. ఇవన్నీ కొత్తయే, రీసెంట్గా తీసుకున్నాయి ఇవన్నీ. ఇది ఒక్కటి 2 ఇయర్స్ అవుతుంది, అయినా కూడా ఎంత యూజ్ చేసినా కూడా కొత్తగానే ఉంటుందన్నమాట. అందుకే ఉంచుతున్నాను అనమాట. ఇదైతే ఇంకా వాళ్ళు వెళ్ళినప్పుడు వేసుకుందాం అనేసి. ఇంక ఇవి వచ్చేసి యాంకిల్ కట్ అనమాట. ఇది మీషోలో తీసుకున్నాను, ఇదొకటి, ఇది కూడా మీషోలో తీసుకున్నాను. నెక్స్ట్ ఇదొకటి, ఇదేమో షాప్లో తీసుకున్నానులేండి, నచ్చలేదు నాకు. ఇంకేదో ఎప్పుడన్నా ఎటన్నా వెళ్ళినప్పుడు కొన్నిసార్లు యూజ్ చేసి తర్వాత తీసేద్దామని. ఇది వచ్చేసి ఇంక ఇది మధ్యలోది యూజ్ చేస్తాను రెగ్యులర్గా. యాంకిల్ ఆల్రెడీ ట్రెండ్ అయిపోతుంది కదా, సర్లే ఇంకా యూజ్ చేద్దాం. ఇది 2 సార్లు వేసుకున్నా, బాగా నచ్చింది నాకైతే. మా యానివర్సరీ అప్పుడు తీసుకున్నాను కదా ఇది వచ్చేసి. మళ్ళీ తర్వాత ఒకసారి ఎప్పుడో వేసుకున్నాను, గుర్తు రావట్లేదు మేబీ.
ఇది వచ్చి సంక్రాంతి అప్పుడు వేసుకున్నాను, మళ్ళీ వేసుకొని కూడా వేసుకోలేదు, అంతే. ఇక అలాగే ఒకసారి వేసుకున్నాడు పక్కన పెట్టేస్తాం. ఇది వచ్చేసి నా మ్యారేజ్ అప్పటిదండి. మా అమ్మ వాళ్ళ, సారీ ఎవరు అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళు పెట్టిరనమాట డ్రెస్ క్లాత్. డ్రెస్ అయితే వేసుకుంటుంది కదా, ఈ శారీస్ ఇప్పటి వాళ్ళు ఎవరు కడుతున్నారండి, డ్రెస్సెస్ అయితే వేసుకుంటాయి అనేసి క్లాత్ తీసుకొచ్చి పెట్టిరనమాట. ఇంకప్పుడు ఒకసారి వేసుకున్నాను, మళ్ళీ వెయ్యను కూడా వేయలేదు, ఇప్పుడు తీసాను అనమాట. అయితే యాక్చువల్గా చున్నీ బాగానే ఉంది డ్రెస్. చున్నీ ఏంటి అనేసి అంటే ఎందుకో అంత పట్టు టైప్ వచ్చిందనమాట. నాకు బాగా పెద్దగా ఇట్లా హెవీగా అనిపిస్తుంది, దీనికి తగ్గట్టు తీసుకోవాలి, సాఫ్ట్ క్లాత్లో తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. తీసుకొని ఇంకేటన్నా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, అంటే ఫంక్షన్స్ టైంలో కూడా వేసుకునేటట్టు ఉంటుంది ఇదైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఎప్పుడో అది తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకున్నది ఈ డ్రెస్ కూడా. ఇంక ఇది వచ్చేసి రీసెంట్గా లేండి, 1 year అవుతుంది. ఇది మొన్న బర్త్డే రోజు వేసుకుంది కదా, సో ఇది. నెక్స్ట్ ఈ చున్నీస్ అనుకోండి, ఇంక ఇవి కాదు. సో ఇప్పుడు ఇవన్నీ అయితే అయిపోయినాయి కదా. అబ్బా దేవుడా, ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది నా ప్రెగ్నెన్సీ టైంలో తీసుకున్నానండి ఈ డ్రెస్. అప్పుడు ఒక 2-3 టైమ్స్ వేసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. 2-3 టైమ్స్ వేసుకున్నాను, మళ్ళీ వేసుకుని కూడా వేసుకోలేదు. సో ఇంక ఇది కొంచెం మరక అంటింది అండి, కొంచెం ఏదో పిండో ఏదో అంటింది. నేను ఒకటేసారి వేసుకొని పిండనండి, ఒక 3-4 సార్లు వేసుకుంటాను. మరకలేదని అంటింది అనుకోండి తీసి పిండుతాను, లేదు అనేసి అంటే 3-4 సార్లు వేసుకున్నాక పిండుతాను అనమాట. ఇంకా దేవుడికి టెంపుల్స్కి అలాంటి వాటికి వెళ్ళినప్పుడు మాత్రం ఫ్రెష్గానే వేసుకుంటానులేండి, అలాంటివి వేసుకోను నేను. ఇదైతే ఇంకా పిండాలి. ఇదిగోండి ఇవైతే అయినాయి. టైం అయితే 12:15 అవుతుంది. ఇంకా అవి కూడా మొత్తం లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి కొన్ని, అవి కూడా తీసుకొచ్చి ఫోల్డింగ్ చేసేస్తే ఇంకా అయిపోతాయి. నా బట్టలు అన్నీ ఒక దగ్గర పెట్టేసి చూపిస్తా, ఎన్ని ఉన్నాయో చూద్దురు కానీ మీరు కూడా. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వీడియో చేశాను, ఆ ఇంట్లో ఉన్నప్పుడు చేశాను. ఇంక ఇప్పుడు బట్టలు పెరిగాయి అన్నమాట. ఆడవాళ్ళకి ఎన్నున్నా సరిపోవు కదా, ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి తీసుకున్నాడు. రీసెంట్గా మాత్రం చాలా తీసుకున్నాను నిజంగా, ఈజీగా ఒక 10-15 తీసుకున్నాను అనుకుంటా ఈ 2-3 మంత్స్లోనే. ఊరికూరికే వెళ్ళడం తీసుకోవడం అన్నమాట. అయితే అవి కూడా తీసుకొచ్చి ఫోల్డ్ చేద్దాం. ఫోల్డ్ చేసాక అన్నీ ఇక్కడ పెట్టేసి మీకు చూపిస్తాను ఎన్ని బట్టలు ఉన్నాయో నాయి, ఓకేనా. ఇదిగోండి లాంగ్ ఫ్రాక్స్ కూడా తెచ్చేసాను అన్నమాట. లాంగ్ అంటే కొన్ని లాంగ్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చాలా లాంగ్వి, అవి పార్టీ వేర్ టైపు. సో అవి వచ్చేసి అవి ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అవి కిందకు ఉన్నాయి అన్నమాట, 4-5 ఉండే. ఇంకా అవి అయితే చూపించట్లేను, ఎందుకంటే అంతకుముందు చూపించాను లేండి మీకు. సో ఇవి వచ్చేసి ఇందులో కొన్ని కొత్తవి వచ్చాయన్నమాట, అందుకే చూపిద్దామనేసి. అలాగే ఇదిగోండి ఫోల్డింగ్ అయితే అన్నీ అయిపోయినాయి, ఇంకెక్కడెక్కడ పెట్టేసుకోవడమే. అంటే టైం వచ్చేసి చూడండి 12:45 అవుతుంది. ఇప్పుడు నేనైతే చెప్తాను. ఇది వచ్చేసి మా ఫోటోషూట్ అప్పుడు తీసుకున్నాం, పెళ్ళి మ్యారేజ్ ఫోటోషూట్ కోసం అనేసి. బట్ అప్పుడు వేసుకోలే అనమాట. 3 తీసుకున్నాను, 1 వేసుకున్నట్టున్నాను అంతే. 3 తీసుకున్నాను అనమాట లాంగ్ లాగా. సో 1 వేసుకున్నాను అనమాట. ఇదైతే వేసుకోలేదనమాట. ఇది మొన్న మాని బర్త్డే అప్పుడు, లాస్ట్ ఇయర్ బర్త్డే అప్పుడు వేసుకున్నాను అనమాట, అంతే వేసుకోలేదు. ఇది మిడ్డీ టైప్ వచ్చిందండి, ఇది కింద మిడ్డీ, పైది ఇట్లా టాప్ టైప్ వచ్చింది. ఇంక ఇవి వచ్చేసి కొత్తగా రీసెంట్గా తీసుకున్నాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా ఈ రెండు. సో ఇవి వచ్చేసి నేను ఇప్పుడు నెక్స్ట్ మంత్ తిరుపతి వెళ్ళేది ఉందన్నమాట. సో ఇంకా 2 అయితే అలాగే ఉంచేసాను అనమాట. 3 డేస్ వెళ్తున్నాము, సో అక్కడ వేసుకుందాం అనేసి అయితే ఈ 2 అయితే అలాగే ఉంచాను అనమాట. నెక్స్ట్ ఇవి లాస్ట్ ఇయర్ మేము ట్రిప్కి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నవి ఈ రెండు. ఇది వేయలేదు, ఇది మాత్రం వేసాను ఒకసారి అంతే. ఇదైతే అలాగే ఉంది, అప్పుడు వేసిందే అంతే. ఇది వచ్చేసి పెళ్ళికి ముందు తీసుకున్నాను, ఇదైతే ఇది అప్పుడు వేసిందే, మళ్ళీ ఈ మధ్య వేసుడే లేదు. ఇది వచ్చేసి ఎప్పుడో తీసుకున్నాను లేండి, ఇంట్లో వేసాను ఒకసారి, కానీ బయటకు అయితే ఒకసారి కూడా వేసుకోలేదనమాట. కొంచెం ఏమంటారు దాన్ని, వెస్ట్రన్ వేర్ టైప్ ఉందన్నమాట. ఏమో వెయ్యాలనిపిస్తలేదు, ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు దానికి సెట్ అయితే, ఆ లొకేషన్ సెట్ అయితే వేస్తాను. ఇంకా అదైతే ఇది వచ్చేసి మా తమ్మునికి మ్యారేజ్ అయినాక అనమాట. పాలువంగినికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఆడపిల్లకి బట్టలు పెట్టాలి కదా అనేసి, సో నేనైతే శారీ వద్దంటే డ్రెస్ కొనిచ్చారనమాట అమ్మ వాళ్ళు. నెక్స్ట్ ఇది రీసెంట్గా ఎక్కడికి వెళ్ళాను, రీసెంట్ ఏం కాదులేండి, 1 year అవుతుంది ఇది తీసుకొని. ఉప్పల్లో ఏదో ఉండే, గుర్తు రావట్లేదు నాకు, అలా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా పెళ్ళికి ముందు ఎప్పుడో కాలేజ్ డేస్లో తీసుకున్నదండి, వేసుడు లేదు ఏం లేదు ఒకసారి కూడా. ఇదైతే లాస్ట్ ఇయర్ దివాళీకి తీసుకున్నాను, కానీ అవి కూడా ఇంకా వేయలేదు, అప్పుడు వేసింది అంతే, మళ్ళీ వేయలేదన్నమాట. తీసుకునేటప్పుడు మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చాక నచ్చదు, వేసుకోవాలనిపించదు. దివాళీ రోజు వేసుకొని మరి ఎందుకో నచ్చక మళ్ళీ విప్పేసాను అనమాట, నేనైతే వేరే వేసుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఒకటి తీసాను, ఇది ఒకటి నా బర్త్డే అప్పుడు తీసుకున్నది అనమాట. 2 years అవుతుంది ఇది తీసుకొని. అయితే దీనికి మరకలు అంటున్నాయి, ఇదిగోండి ఈ మరక పోతుందో లేదో తెలియదు, ఏం మరకలు అంటున్నాయో ఏమో అర్థం కాలేదు, తింటుంటే ఈయన మీద పడవచ్చు. ముందుకైతే ఇలా మరక అంటింది. సో ఇది కూడా విండుదామనేసి ఇక్కడ పక్కన పెట్టేశాను. ఇదిగోండి నా డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఇదండి. డైలీ వేరు, పార్టీ వేరు. పార్టీ వేర్ అంటే పార్టీ వేర్ పెట్టలేదులేండి, ఫ్యాన్సీవి కొన్ని ఉన్నాయి. ఇంకా అలాగే ఊరికి వెళ్ళేటప్పుడు వేసుకోనికి అంతా ఇవ్వండి నా కలెక్షన్ అయితే ఇంతే, ఇంకేం లేవు. అంటే అవి చెప్పాను కదా పార్టీ వేర్ పెద్దవి లాంగ్ ఫ్రాక్స్, సో అవి అయితే తీయలేదనమాట. అవి ఒక 5-6 ఉన్నాయి అంతే. ఇవి మొత్తం కలిపి ఎన్ని ఉంటాయి, 1 2 3 4 ఒక 60, 70 దానికి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూసారు కదా మొత్తం ఇవి. ఇంకా చున్నీస్ ఉన్నాయండి. నేను చున్నీస్ నార్మల్గా టాప్స్కి వేసుకోను కదా, సో ఈ మధ్య ఎందుకో నచ్చుతుంది చున్నీలు వేసుకోవాలనిపిస్తుంది. అంటే చున్నీలు వేసుకునే దగ్గర వేసుకుంటానులేండి, మరి అది దారుణంగా టాప్స్ అయితే మేమైతే ఏం వేసుకోను. ఇప్పుడు ఈ మధ్య చున్నీస్ వేసుకోవాలనిపిస్తుంది ప్రతిదానికి, ఎందుకో అదొక ట్రెడిషనల్గా. ఇప్పుడు అంతా వెనకడంతా ఇప్పుడు వాటిస్తున్నారు కదా, ఇప్పుడంతా వెస్ట్రన్ స్టైల్గా ఉండడం అంతా తగ్గిందండి, మొత్తం ట్రెడిషనల్గా ఉండాలని చూస్తున్నారు. నాకైతే ఎందుకో అలాగే అనిపిస్తుంది, నేను అలాగే ఉండాలనిపిస్తుంది అన్నమాట. అందుకే ఈ మధ్య ఏది కొన్నా కూడా చున్నీస్ చూసి మరీ తీసుకుంటున్నాను అనమాట. అంతకుముందు ఎప్పుడు పెళ్ళికి ముందు షాపింగ్ చేశాను అనమాట, చున్నీస్ తీసుకొచ్చుకున్నాను కోటికి వెళ్ళినప్పుడు. సో అవైతే అలాగే ఉండిపోతున్నాయి. అవైతే చూడాలి మరి డ్రెస్సెస్కి సెట్ అవుతాయా. అన్ని డ్రెస్సెస్కి కూడా చున్నీస్ సెట్ కావు కదా. ఇట్లా నార్మల్గా టాప్స్ ఇప్పుడు ట్రెడిషనల్ టాప్స్ తీసుకుంటాం కదా, దానికి లెగ్గిన్ వేస్తాము, అందుకు కొన్నిటికి సెట్ కావనిపిస్తుంది నాకు లెగ్గిన్స్. సో ఇప్పుడు ఇంకా నేను తీసుకోవడం కూడా అలాగే తీసుకుంటున్నాను. ఇప్పుడు చున్నీ సెట్ అయ్యేటట్టు మంచిగా ఉండేటట్టు తీసుకుంటున్నాను. ఇకపై కూడా అలాగే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి ఇంకా. ఇదిగోండి నా డ్రెస్సెస్ అయితే మొత్తం ఇవన్నమాట. ఇంకా వస్తూనే ఉంటాయిలేండి, తగ్గాయి ఇంతే ఉంటాయి అనుకోకండి, వస్తూనే ఉంటాయి. అప్పుడు చూపించినప్పుడు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు చూడండి ఎన్ని అయినాయో. 1 ఇయర్కే 1 ఇయర్ అవుతుంది అనుకుంటా మీకు చూపెట్టి కూడా నా డ్రెస్సెస్. ఇప్పుడు చూడండి ఎన్ని అయ్యాయో, పెరుగుతాయి కానీ తగ్గాయి కదండి డ్రెస్సెస్. ఎన్నున్నా సరిపోవు అన్నమాట మాకు, ఇంకా కావాలనిపిస్తుంది. ఇవన్నీ ఉన్నాయి కదా, ఏమున్నాయి ఏమున్నాయి అనేసి అంటూ ఉంటాను అనమాట మా ఆయనతోటి. ఇవన్నీ ఆయన చూస్తే మాత్రం వామ్మో ఇన్ని పెట్టుకొని ఏం ఎప్పుడు లేవు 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 అనేసి అని అంటూ ఉంటాడు అనమాట ఇంకా చూస్తే కనుక. సో ఇదండి అమ్మయ్య, ఫైనల్ అయితే మడత పెట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి, ఈజీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. పెట్టేసి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. 1 వస్తుంది కదా, ఆకలి అవుతుంది, ఇంక ఓపిక లేదు ఇంకా నాకు. ఇవి ఫోల్డ్ చేయడానికే ఈజీగా 1.5 అవర్ పట్టింది నాకు. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటా అవన్నీ చేయడం అయిందనమాట. ఇంక ఇవన్నీ కుట్లు ఇప్పేటివి ఉన్నాయి, కుట్లు వేసేటివి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇవి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రోజు పెట్టుకుంటా, లేదంటే పెట్టుకుంటాను, కాకపోతే ఇప్పుడు ఓపుకుంటే చేస్తాను, లేదు అనేసానంటే నెక్స్ట్ తర్వాత ఒక రోజు పెట్టుకొని చేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఈ రెండు అయితే పిండుతాను. ఇవన్నీ తీసేటివన్నీ ఒక కవర్లో పెట్టేసి ఇంకా బయట పడేస్తాడో మరి ఏం చేస్తాడో చూడాలి, ఇంకా చూద్దాం. ఇదండి, ఓకేనా. మొత్తం ఫోన్ అన్నీ చదువుకున్నాక అక్కడ కూడా చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదిగోండి బీరువాలు అయితే సదరడం అయితే అయిపోయిందనమాట. ఈ లాంగ్ ఉన్నాయన్నీ కొన్ని కింద దాంట్లో పెట్టేసాను అనమాట. చున్నీస్ అలాంటివి, టాప్స్ అలాంటివి వచ్చేసి ఇగో ఇందులో పెట్టేశాను అనమాట. లెగ్గిన్స్ చూడండి, అంటే నేను కొంచెం పెద్దగా మడత పెట్టాను అనమాట ఇంతకుముందు. సో ఇందులో బట్ట అనేసి మళ్ళీ నార్మల్గా మనం కొన్నప్పుడు ఎలా వస్తాయండి లెగ్గిన్స్, సో ఆ టైప్లో మడత పెట్టేశాను అనమాట. ఫోల్డ్ చేసేస్తే ఇందులో పట్టినాయి అనమాట. మనం ఫోల్డింగ్ని బట్టి కూడా స్పేస్ ఉంటుంది అనమాట. నార్మల్గా బట్టలు మనం ట్రెండ్స్లలో నార్మల్గా షాపింగ్ మాల్స్లో వెళ్తే ఎలా ఫోల్డింగ్ ఉంటుందో అలా మడత పెట్టామనుకోండి మనకు స్పేస్ సేవ్ అయిపోతుంది అనమాట. లెగ్గిన్స్ కూడా చూడండి, ఇంతకుముందు నార్మల్గా మనం రెగ్యులర్గా టకటక మడత పెట్టేస్తుంటాం కదా, అలా పెడితే మాత్రం పట్టదనమాట. మంచిగా ఫోల్డ్ చేసి పెడితే పట్టినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి చూడండి, ఇవి కూడా పట్టేసాయి. కాకపోతే ఇది కొంచెం ఒకలాగా కనిపిస్తున్నాయి. ఏం చేస్తాం, మొత్తం ఫుల్ అయిపోయింది నా బీరువా. చున్నీస్ అన్నీ ఇందులో పెట్టేశాను అనమాట. ఇంక ఇదైతే క్లోజ్ చేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇంకా రెగ్యులర్గా యూజ్ చేసేటి. సో ఇవైతే అక్కడ పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఫస్ట్ నేను షీట్ తీసి షీట్ వేసుకొని పెట్టేసుకుంటాను. ఇదిగోండి రెగ్యులర్గా వేసుకునేవి అయితే ఇంకా సెల్ఫ్లోనే అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఒక సెల్ఫే క్లీన్ చేశాను కాబట్టి అది ఒకటే చూపిస్తున్నాను మీకు, ఓకేనా. ఇంకా మీకు చెప్పాను కదా, సో ఈ రూమ్ మొత్తం తర్వాత చూపిస్తానులేండి, బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఒక్కటి చదువుకున్నాను. మీకు డౌట్ ఉండొచ్చు, షీట్ వేస్తా అన్నారు కదా వేయట్లేరు ఏంటి అనేసి. నేను వేయట్లేనండి నిజంగా. అది న్యూస్ పేపర్ టైప్ వచ్చింది, అది వేయకున్నా ఏం కాదు అనిపిస్తుంది నాకైతే. ఘోరంగా ఉంది అదైతే నిజంగా, మొత్తం చినుగుతుంది ఉంటేనే పేపర్ లాగా ఉంది. అది ప్యాకింగ్ చేసింది కాబట్టి మేము అప్పుడు చూడలే, కానీ వాడు ఒకటి చూపెట్టిండు, మాకు ఒకటిలాగా ఇచ్చిండు అనమాట. ఇలా ఉంటుందని చూపెట్టిండు. నార్మల్గా మనం నిన్న తీసుకున్నాం చూడండి, అక్కడ హాల్లో వేసాను చూడండి, అందులోది ఇలాగా ఉంది అన్నట్టుగా అలాంటిది పెట్టి చూపించండి ఇలాగే ఉంటుంది అనేసి. నిజంగా మోసపోయాను అనమాట. నిజంగా పేపర్ లానే ఊరికే చినుగుతుంది చింపుతుంటే, నిజంగా వేస్ట్ అండి, 200 వేస్ట్ అయిపోయినాయి. నిజంగా మంచిగా వచ్చింది అనుకున్నాను, ఇంకొకటి తీసుకోవాలనేసి అనుకున్నాను, ఇంకా నేను ఇంకా తీసుకోలేదులేండి, వేస్ట్ అయిపోయింది అదైతే. ప్రస్తుతానికి అయితే అదే ఉంచేసాను. ఇంకా చినుగుతుంది, ఊరికే చినుగుతుంది అనమాట అది చింపుతూ ఉంటే, అందుకే ఇంకా వదిలేసాను దాన్ని అయితే ఇట్లా పక్కన పెట్టేసాను. చూసి తీసుకోవాలి ఎప్పుడైనా తక్కువ వస్తుంది కదా అనేసి మనం తీసుకుంటే ఇలాగే మోసపోవాల్సి వస్తుంది అనమాట. వాడు ఒకటి చూపెట్టి మాకు ఇవ్వడం ఒకటి ఇచ్చిండు అనమాట.
ఫైనల్గా ఇదండి. మళ్ళీ ఒక షీట్ ఆర్డర్ చేసి అయితే, షీట్ ఆర్డర్ చేసినాకనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా అది షీట్లు పెట్టేద్దాం అనేసి అనుకున్నాను. ఇప్పుడు ఎట్లాగో తీసాను కదా, ఇంకా దాన్ని ఏం చేయలేం కాబట్టి అలాగే ఉంచి పెట్టేశాను అనమాట. నేను అనుకోలేదు అది పెడదాంలే ఉంది కదా అనేసి అనుకున్నా, కానీ నాకేం తెలుసు అలా ఉంటుంది. ఊరికే చినుగుతుంది. ఇంక ఈ పేపర్ నయం లాగా ఉంది, ఊరికే చినుగుతుంది ఇట్లా పట్టుకుంటే. అందుకే ఇంకా ప్రస్తుతానికైతే ఇంక ఇది మిగతా అన్నీ చదివినప్పుడు అయితే ఇంకా ఇది ఒకటే కదా నేను చదివింది, సో నో ప్రాబ్లం లేండి. అవన్నీ షీట్ వచ్చినాక మళ్ళీ షీట్ ఆర్డర్ చేసి అప్పుడైతే మొత్తం అంతా క్లీనింగ్ చేసేసుకుంటాను. ఈ రూము ఇంకొక రూమ్ క్లీన్ అయితే ఖతం అయిపోతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇదండి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.